ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు వేలాది మంది ప్రజలు ఉన్నారు లైవ్ లో చాలా మంది ఉన్నారు అందరికి చెప్తున్నాను నేను నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులు అవి శాపగ్రస్తమైనవి అవి ఉంటే శ్రమానుభవంతో కూడినవి ఉంటే ఏనాడన్నా ఎందుకు నాకు ఈ గతి వచ్చింది ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది అన్న ప్రశ్న నీకు పుట్టిందా వేసుకున్నావా వేసుకున్నప్పుడు మరి నీ లోపాలు ఏమన్నా దేవుడు చూపించాడా ఖచ్చితంగా కారణాలు చూపిస్తాడు దేవుడు కారణాలు ఎందుకు చూపిస్తాడంటే ఈ కారణాన్ని బట్టి సమస్య వచ్చింది నువ్వు దాన్ని బ్యాలెన్స్ చేసుకుని అది పోయింది అసలు ప్రశ్నే పుట్టినప్పుడు ఎందుకు నాకు ఈ పరిస్థితి నా కుటుంబానికి ఎందుకు నా దేహానికి ఎందుకు అనే ప్రశ్నే నీకు పుట్టినప్పుడు నువ్వు దేవుని దగ్గరికి పోయేది ఉండదు దేవుని అడిగేది ఉండదు పరిష్కారం పొందేది ఉండదు నేను అందుకే మనం ఎదుర్కొంటున్న ఆత్మీయ శారీరక మానసిక సమస్యలు మొత్తానికి ఎందుకు అనే ప్రశ్న వేసుకోవటం ఎంతైనా ఉత్తమం నెంబర్ వన్ ఆర్థిక దారిద్ర్యం నాకు ఎందుకు వచ్చింది ఈ దారిద్ర్యత నాకు రావడానికి ఎక్కడన్నా నేను తేడా పడ్డానా కూర్చోవాలి దేవా నాకు ఎందుకు వచ్చింది నాయన ఇది ఈ కారణాన్ని బట్టి వచ్చింది ఈ కారణాన్ని బట్టి వచ్చింది ఈ కారణాన్ని బట్టి కొంతమంది గర్విస్తారు కొద్దిగా డబ్బు రాగానే వాళ్ళు ఇక వాళ్ళ చూపంతా కూడా పైన ఉంటుంది ఆఖరికి వాళ్ళు మనుషుల్ని పక్కన పెట్టడం అట్టు నుంచి దేవుణ్ణి కూడా పక్కన పెట్టే పరిస్థితికి వెళ్ళిపోతారు ఒక తల్లి ఉందట రెగ్యులర్గా సన్నిధికి వచ్చింది రెగ్యులర్గా సన్నిధికి వచ్చింది రోజూ ప్రార్థన చేసిద్ది అయ్యగారికి ఉపచారం చేసిద్ది మంచిగా మందిరం ఊడ్చిద్ది పెద్ద తల్లి పాపం బాగా భక్తిగా ఉండేది అయ్యగారికి చెప్పి ప్రార్థన చేసింది అయ్యగారికి కూడా చెప్పి చేయించుకుంది లోన్ పెట్టుకున్నానయ్యా దేవుడు ఏదన్నా కార్యం చేస్తే మరి ఏదన్నా ఒక గేదె నాకు దేవుడు ఇస్తే కృతజ్ఞత కలిగి బతుకుతానయా గేదెని మేపుకుంటా ఏదో బతుకుతాను అని ఏదో చెప్పింది మొత్తం మూడు పేర్లు పెడితే ఒక్క పేరుకి వచ్చిందో ఒకటి రెండు గేదెలు వస్తాయని ఆశపడింది దేవుడు దయచూపి మూడు పేర్లు శాంక్షన్ ఆరు గేదెలు వచ్చినాయి ఎన్ని వచ్చినాయి ఆరుగారు అప్పటిదాకా లెగిస్తే మందిరం దగ్గర కనపడే మనిషి అప్పటిదాకా ఏదన్నా సరే అంత దేవుడే నాయన దేవుడు తప్ప అసలు అమ్మో మహాన్ బాడు ఆయన తండ్రి ప్రభు అనే మనిషి ఆదివారం కూడా చర్చ కొట్టి తిరుగుతుంది ఏందమ్మా సుబ్బమ్మా అన్నాడు అనుకో అంతకు అంత ప్రభున్నా అన్న న్యాయం లేకుండా ఏముంది అయ్యా గారు అనే మనిషి ఏందయ్య గారు మీకు తెలియంది ఏముంది గొడ్లు చాకిరి మామూలు చాకిరా అయ్యా బరిగొడ్లు చాకిరి గేదెల చాకిరి పశువుల చాకిరి మామూలు చాకిరా పొద్దున్నే లేవాలి పేడకళ్ళు తీయాలి వాటికి గడ్డి వేయాలి పాలు పిండాలి వాటికి ఒళ్ళు గడికి శుభ్రం చేయాలి కుడి దాపాలి అయిపోయిన తర్వాత పాలు తీసుకెళ్ళి పోసుకోవాలి తర్వాత వీటిని మేపటానికి దోలు కొను పోవాలి సాయంత్రం తేవాలి మళ్ళీ ఒళ్ళు గడగాలి మళ్ళా పాలు పిండాలి మళ్ళీ వాటికి దోమలు కొట్టకుండా పొగేయాలి వాటికి దూడలకి అవి సాగకుండా వాటికి ఆ నీళ్లలో కలిపే మందులు ఉంటాయి అవి కలిపి పోయాలి లేదా అవి దాస్తాయి దూడలు దాస్త పాలు ఇవ్వవు చేయాలి అంత అయిపోయిన తర్వాత మధ్యరాత్రి కూడా లేచి మేత అయిపోతే మేత వేయాలి అయ్యగారు మామూలు విషయం అయ్యగారు అని మొత్తం లిస్ట్ మొత్తం చెప్పింది ఆయన మాత్రం ఏమంటాడు నిజమే లేదు సుబ్బాయమ్మ ఇంత చాకిరి మామూలు విషయం కాదు కానీ సుబ్బాయమ్మ గేదెలు లేకముందే కొంచెం భక్తిగా ఉన్నట్టున్నాము అయ్యో దేవుడు నాయన నాయన కృప లేకుండా ఎక్కడయ్యా నాయనేగా ఇచ్చింది ఇప్పుడు నేరస్తుంది ఎవరయ్యారు ఈ ఒక లోన్ తెప్పించి ఒక గేదెకి ఆరు గేదెలు ఇప్పించి దేవుడే నాయనే గయ్యా ఇప్పించింది అంత నాయన స్థలం నాయన అంటుంది నాయన దగ్గర రాకుండా కొడుతుంది ఏం చేయాలి సుబ్బయమని దేవునికి స్తోత్రం కలుగును కాక హలో చాలా బాధపడుతున్నాడు మామూలు బాధ కదా అయ్యి గారు ప్రార్థన చేయండి అయ్యి గారు అంది తప్పకుండా చేస్తారు సుబ్బాయమ్మ నా తండ్రి నీ భారం అంతా కొట్టివేసేటట్టు ప్రార్థన చేస్తానని పోయాడు ఇప్పుడు కొడుకులు ఉన్నారు కోడళ్ళు ఉన్నారు అందరు ఎవరిని చేయండి ఇట్లా అన్ని సుబ్బాయమ్మ అడ్డవాటం అడ్డం పడి చేస్తుంది కొడుకున్నట్టున్నాడు మరి గేదెలని తోలకెళ్ళినాడు అబ్బే వాడిపోతుంద వాడికి ఏం తెలుసా వాడు పిల్లోడు అయితే వాడు గాడిదలాగున్నాడు వాడు పిల్లవాడు ఏంది పెళ్లి కూడా చేస్తే కోడలు ఉంది కదా పాలు తీ సగం పాలి పెట్టుతాయా నేనంటే పెద్దదాన్ని అనుభవం కలి మొత్తం పిండుతా సరే ప్రార్థన చేయండి అయ్యగారు చాకిరి మాములు చాకిరి కాదు మీకు తెలియదు ఏముంది ఆ నాయన కృప ప్రార్థన చేయండి నీ బాధంతా తొలగి పెట్టాడు ప్రార్థన పోయాడు ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు ప్రభు నీకు స్తోత్రం సుబ్బాయమ్మ బిడ్డ నాయన ఎవరు వచ్చినా రాకపోయినా మందిరంలో ముందు కనపడేది ఆమె ఎనకపోయేది ఆమె ఆయన పోయింది అయ్యా నా ప్రభువా ఏది వండినా తీసుకొచ్చి పెట్టింది ఆయన కనీసం ఆరు గేదెలు వస్తే గ్లాసు టీ కూడా ఇయ్యలేదు నాయన సినిమా కష్టాలన్నీ చెప్పింది ప్రభువా సుబ్బాయమ్మని అంతే నాయనా నీకు స్తోత్రం అని ప్రార్థన చేయటం మొదలుపెట్టి ఏ రాత్రి తెంచుకున్నాయో మొత్తం ఆరు గొడ్లు తాళ్ళు తెంచుకున్నాయి తెల్లారు లేదు చూస్తే మేకు దగ్గర ఒక్కటలేదు అలేలుగా ఇక రాజు ఇంకెక్కడికి వచ్చేది తిరిగి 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 మూడు రోజులు తిరిగింది ఏం కనపడలా మరి ఆయన పంపిస్తే ఏం పట్టుకుంటుందా సౌలు కానీ గాడిదల్ని వెతకపోయినట్టు సవులుకు దొరికినాయి ఆ గాడిదలు ఇంటికి చేరినాయి అడ్రస్ లేకుండా పోయినాయి ఇక రాదు అయ్యగారు అనుకుంటా వచ్చి అవుతున్నా అయ్యా అయ్యా ఆరిపోయింది అయ్యా అనుకుంటూ వచ్చి బోర్లు పడింది మందిరాలు ఏమైంది సుబ్బాయమా ఏమైంది ఏమైంది అయ్యా అయిపోయింది ఒకటి గాడి అన్ని పోయినాయి అయ్యా మూడు రోజులు అయ్యా ఏంది గేదెలు పోయినాయ్యా కోట మామూలు మాట ఏందయ్యా మూడు రోజులయ్యా దొరకట్లేదయ్యా దొరికితే అన్న నమ్మకం కూడా లేదయ్యా చుట్టూ దొంగలేనయ్యా ఏ ఊర్లో దాటిచ్చారో అమ్ముకున్నారో అడ్రస్ కూడా లేదయ్యా పోనీ సుబ్బాయమ్మ నీ ప్రార్థన నా ప్రార్థన విని దేవుడు భారాన్ని తీసేశాడు ఎన్ని కష్టాలు పేడకళ్ళు తీసే బాధ లేదు గేదెలకు ఒళ్ళు గడిగే బాధ లేదు దూడలకు మందు పోసే బాధ లేదు నరాలు నొప్పులు చేతులు పట్టకపోయిన దాకా పాలు పిండే గొడవ లేదు ఇళ్లమ్ముటి తిరిగి పాలు పోసే గొడవ లేదు మధ్యరాత్రి లేచి మేత వేసే గొడవ లేదు దోమల కొట్టకుండా పొగేసే బాధ లేదు ఇప్పుడైతే శుభ్రంగా రోజు దేవుడి సంధ్యలోనే గడపచ్చు అప్పుడు అర్థమైంది ఆమెకి గారు ఏ శుభ్రయమ్మా ప్రార్థం చేశావా నువ్వేగా చెప్పింది నువ్వేగా చెప్పింది ఈ బాధ దేవుడు మరి చూడాలా ఈ బాధ మరి ఎన్ని బాధలయ్యా నాకు అన్నావుగా మరి నా నీ బిడ్డ బాధపడితే నేను ఎట్లా తట్టుకుంటాను నీ బాధలు అన్ని బావాలని చేశాను మొత్తం పోయినాయి గేదెలే కానీ బాధలు అయిపోతే ఉండవు ఇక బాధలు నీ దండం పెడతానయ్యా అయ్యా దండం పెడతా గేదెలు పోయినాయి అంటే బ్యాంకు వాళ్ళు ఊరుకోరుగా సబ్సిడీ అంటే వదిలేస్తారు కానీ మొత్తం వదిలిపెట్టరుగా లోన్ కట్టాలయ్యా అయ్యా ప్రార్థన చెయ్యయా ఇంకొదిపెట్టినా మందిరం ఇంకొదెట్టినాయే మందిరం ఇంక దేవుడేనాయ్యా పిల్లలకు మరి వాళ్ళకి చేత కదా ఇంకా అబ్బే ఇంకా ఇంకా నేను ఒప్పుకొనగా కదా కొందరు వాళ్ళ చేత కూర్చొని దున్నలు తిన్నరు తింటా అస్సలు ఇంకా నేను అసలు ఆ మాట్లాడే పని లేదా ప్రభు అసలు మోకాళ్ళి ప్రార్థన చేద్దాం దా ఇద్దరు తల్లి ఆ తల్లి దయవజన్ ప్రభా తల్లి అల్లాడిపోతున్నాయన్న పిల్లలు నోటి కాటి ప్రభా సాయం చేయన దయచూపు నా ప్రార్థన చేశాడు సాయంత్రాన్ని కొడుకు కబురు తీసుకొచ్చాడు మందిరంలో శుభాయంతో అమ్మోయ్ గొడ్లు వచ్చింది రావే అనుకుంటూ వచ్చాడు యాడికలు వచ్చేది యాడిగిరి వచ్చేది గాడిద నువ్వు నివ్వాలి బాగా చెప్పు తీసుకొని కొడతాయి అమ్మాయి అని వచ్చావంటే రాలి బాబా అందే ఏమైంది నీకు అంతలావేడిస్తుంది గొడ్లు పోయినాయి నేను రానురా నాకు మందిరం చాలు పెడితే అయ్యగారు ఒక మొదలు పెడతారు తడితే నీడైపోతుంది నాకు ఆ గుడ్లు వద్దు ఆ ఛాయికి వద్దు మీకు తలకయద్దు పడినా ఎస్ట్ మీకు పరిస్థితులు ఇప్పుడు కొన్ని దరిద్రాలు వచ్చినాయి అంటే ఎందుకు వచ్చినాయి ఎస్ట్ గేదెల మీద పోల్చి మీకు ఎగ్జాంపుల్ చెప్పాను ఇప్పుడు సుబ్బాయమ్మను చూసి అన్నావు వెంకాయమ్మ నీ సంగతి ఏంది సుబ్బాయం ఓకే ఇంకా అమ్మా మరి నీ సంగతి అయింది ఇంకా ఒకసారి ఆలోచించండి ఏదైనా ఒకటి మనకు ఎదురయ్యింది ఏదైనా ఒకటి మనం ఫేస్ చేశాము అంటే అది అనవసరంగా రాదు జస్ట్ పల్లెటూరి ఎగ్జాంపుల్ మీకు చెప్పు ఉండొచ్చు పల్లెటూరులో పశువుల వ్యవహారం పట్నంలో ఉన్న వ్యక్తికి దగ్గర స్థాయిలో ఉన్నాయి వాళ్ళకున్నాయి ఎవరికి ఉండే వాళ్ళకున్నాయి నీకు ఏదైనా పరిస్థితి విషమిస్తే అది ఎందుకు వచ్చింది నీ ఇంటికి ఆ శాపం ఎందుకు వచ్చింది నీ భర్తగా ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది నీ పిల్లలకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది నీకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది ఆలోచించాలి కదా దేవుని ముందు కూర్చోవాలి కదా ఏందా ఎక్కడ తేడా పడ్డాను ఎందుకు ఈ పట్టిందంటే మౌనంగా కనిపెడితే దేవుడే నీకు చూపిస్తాడు మనం దేవుడు ముందుకు పోవాలి అంటే మనకు తెలిసింది ఒకటే పోయి నాలుగు మాటలు మొత్తుకోవటం ఇంకా పరిగెత్తుకుంటూ రావటం కాదు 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 నిరుపు నిదానం కలిగి మనో నిదానం కలిగి కూర్చోవాల దేవుని ముందు నడిపింపు వచ్చినంత వరకు ప్రార్థన చేయాలి ప్రార్థన ముగించి మౌనంగా కూర్చోవాలి అది చేయరు చాలా మంది